Wow, scotch bottle. తీసుకో మామా.
Cheers.
Cheers cheers.
మావా, ఫ్రెండు అంటే నువ్వేరా. నాకు బోరు కొట్టినప్పుడల్లా పిలిచి పిలిచి మరీ మందు పోసి మజా చేపిస్తున్నావురా. ఇంతకీ పనేంటిరా?
ముందు మందు తాగరా, సగం కిక్కులో ఏం చెప్పినా అర్థం కాదు. ఇంకో పెగ్గేసుకో.
మావా, నువ్వు చాలా మంచోడిరా. నువ్వు స్కాచ్ బాటిల్ తెప్పించడమే కాకుండా ఫుల్లుగా ఫుల్లుగా కిక్కెక్కించేంత వరకు బాగా తాగిస్తున్నావురా. నీ కాళ్ళు మొక్కాలిరా బావా. నీ కాళ్ళు ఎవరా? ఓ, ఇవి చేతులా? కాళ్ళు కాళ్ళు. అమ్మా అమ్మా. ఇంతకీ పనేంటి మామా?
గుర్తుపడతావా ఈ అమ్మాయిని?
ఈ అమ్మాయి నా చెల్లెలు లక్ష్మి ఫ్రెండ్ దుర్గారా.
దుర్గా? అవునా? ఎప్పుడు కల్పిస్తున్నావురా?
అరే చరణ్, నా మాట వినరా. దుర్గ చాలా మంచి అమ్మాయిరా.
మంచి పిల్ల? నేను మంచోడిని కదా? నేను మంచోడిని కదా?
అది కాదురా.
నోర్మి నా కొడక, లేకపోతే ఇప్పుడే నిన్ను ఖతం చేస్తా. నా మందు తాగుతూ నన్ను పొగడకుండా దాన్ని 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 మంచిదాన్ని పొగుడతావా? నేను అడిగినప్పుడు నువ్వు చెప్పాల్సింది టైము డేటు, అది ఆలోచించు.
అరే చరణ్, ఆ అమ్మాయికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం రా. నిన్ను ప్రొడ్యూసర్ అని ఆ అమ్మాయికి పరిచయం చేస్తా.
గుడ్. ఈ చరణ్ గాడు అమ్మాయి కావాలనుకుంటే దేనికైనా సిద్ధపడతాడు. రేపటి నుంచి చరణ్ సినిమా ప్రొడ్యూసర్. అది ఇదిగో పట్టుకో, మొహం తుడుచుకో. దుర్గా, దుర్గా నా హీరోయిన్. ఇప్పటి నుంచి నా సినిమా ప్రారంభం. ప్రకాష్ సినిమా ప్రొడక్షన్స్ రేపటి నుంచే ప్రారంభం. పో, వెళ్ళి దాన్ని తీసుకురా.
అమ్మా దుర్గా, నీకు యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా. సార్ ఎక్కడున్నారు? వెళ్ళి కలువు, నీకు తప్పకుండా ఛాన్స్ ఇస్తారు. వెళ్ళి కలువు అమ్మా. లక్ష్మి, నువ్వు కూడా తోడేళ్ళు, నేను కారు పార్కింగ్ చేసి వస్తాను. వెళ్ళండి అమ్మా.
సరే అన్నయ్య. నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే రామ్మా. నమస్తే.
సార్, ఈమె నా ఫ్రెండ్ దుర్గా. యాక్టింగ్ అంటే చాలా ఇష్టం సార్.
ఓ
హీరోయిన్ అవ్వాలని కోరిక.
ఓహో, హీరోయిన్ అంటే అందం ఉంటే సరిపోదు, టాలెంట్ ఉండాలి, డైలాగ్ డెలివరీ రావాలి. చేస్తావా?
చేస్తా సార్.
రేపు మార్నింగ్ తొమ్మిదింటికల్లా ఆఫీస్కి రా, స్క్రిప్ట్ ఇస్తాను, ఆడిషన్ ఇద్దు గాని.
అలాగే సార్.
లక్ష్మి, దుర్గ ఒక్కటే రావాలి రేపొద్దున,
సరే సార్.
ఓకేనా?
సార్ ఓకే సార్, వెళ్ళొస్తా.
ఓకే సార్, వెళ్ళొస్తాం.
దుర్గా, రేపొద్దున మన దుర్గరా.
Morning sir.
Durga రా కూర్చో.
సార్ స్క్రిప్ట్ ఇస్తారా? ప్రిపేర్ అవుతాను.
దుర్గా, స్క్రిప్ట్ ప్రిపేర్ అవుతే థీరీ వస్తుంది, అదే ప్రాక్టికల్స్ చేస్తే ప్రాక్టీస్ అవుతుంది.
సార్ మీరేం చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు సార్.
దుర్గా, మన స్టోరీ మొత్తం శోభనం మీద తిరిగిద్ది. దీనికి స్క్రిప్ట్ ఏముంటుంది? ఒక్కసారి ప్రాక్టికల్స్ చేస్తే పర్ఫెక్ట్ ఫీలింగ్స్ వస్తాయి.
సార్ మీరేం మాట్లాడితే అర్థమవుతుందా?
అవును దుర్గా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. కావాలని నిన్ను ఇక్కడికి పిలిపించా. నీతో పడుకోవాలనుంది.
సార్ సార్ ఇంత చండాలంగా ఏంటిది?
రా దుర్గా.
మీరు ఇలాంటి వాళ్ళు అనుకోలేదు.
నేను అలాంటి వాడినే దుర్గా. నీకెంత డబ్బులు కావాలంటే అంత ఇస్తాను, రా.
ఓ బాస్టర్, చెప్. నీకు అక్క చెల్లెలు లేర్రా? ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావా? చెత్త విధవా. అలా వచ్చేవాళ్ళు వేరే ఉంటారు, వెతుక్కో.
నిన్ను నేను ఎలాగైనా అనుభవిస్తా. మంచిగా చెప్తే వినవే.
ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు? పొద్దున్నుంచి చూస్తున్నా అలాగే ఏడుస్తున్నావు. ఏమైంది, ఆఫీస్లో ఏమైనా జరిగిందా?
అది కాదు లక్ష్మి, నిన్న ఆడిషన్స్కి వెళ్ళాను కదా, ఆడిషన్కి స్క్రిప్ట్ ఇమ్మని అడిగితే ప్రకాష్ సార్ నన్ను ఇలా చేయబోయారే.
అవునా, వాడంత దుర్మార్గుడా? వాడు ఆఫీస్కి వెళ్ళొద్దు, వాడు సినిమాల్లో హీరోయిన్గా చెయ్యొద్దు.
ఏంటనే ఒక్క ఛాన్స్ కూడా రావటం లేదే, అందరూ ఎదురులాగానే ఉన్నారే.
ఏం కాదు, అందరు ఇలాంటి వాళ్ళు ఎందుకుంటారమ్మా? మంచోళ్ళు దొరుకుతారులే. నువ్వు తప్పకుండా హీరోయిన్ అవుతావు.
ఏమో లక్ష్మి, ఏమో లక్ష్మి, నాకు నమ్మకం లేదు.
ఏం కాదురా, నువ్వు హీరోయిన్ తప్పనిసరిగా అవుతావు. బాధపడమాకే, బాధపడకే ప్లీజే, బాధపడకు. ఓకే, బాధపడకు.
ఎంత ధైర్యం, నన్నే చెంప మీద పెట్టి కొట్టిద్దా?
నేను చెప్పానుగా దుర్గా అలాంటి అమ్మాయి కాదని.
మరి నా కొడక, ఇంకో మాట మాట్లాడావంటే చంపి పారదెంగుతా. రేపు రాత్రి ఎనిమిదింటికల్లా అది నా దగ్గరుండాలి. మీరిద్దరు ఏం చేస్తారో తెలదు, ఎంత డబ్బు పడేస్తారో తెలదు, దాన్ని నా దగ్గరికి తీసుకురావాలి. అర్థమైందా? అర్థమైందా?
సరే మామా, రేపు ఎనిమిదింటికల్లా తను నీ దగ్గర ఉంటుంది. ముందు పెగ్గేసుకో.
ఎళ్ళండి.
నడు పదవే.
రా, పదవే, పద పద.
ఎక్కడికి పోతావే?
వచ్చావా? ఏమి ప్రేమతో పిలిస్తే రావా?
You bastard.
Yes, I am bloody bastard. నీకు రోజు ఎలా బుద్ధి చెప్తానంటే జీవితాంతం గుర్తుంటది. నువ్వు బతికున్నంతకాలం చరణ్ చరణ్ అని కలవరిస్తూ ఉండాలి.
ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను ప్లీజ్.
నిన్ను వదిలేయాలా? వదిలేస్తాను. తనివి తీర అనుభవించి వదిలేస్తా. ఆ రోజు చెంపదెబ్బ నేను మర్చిపోలేదే. నువ్వు కూడా నన్ను మర్చిపోకుండా ఉండేటట్టు నేను చేస్తా. చరణ్ గాడంటే ముందు ప్రేమగా అడుగుతాడు, వినకపోతే దౌర్జన్యంగా తీసుకుంటాడు.
ప్లీజ్ నన్ను ఏం
ఇది బయటికెళ్ళి ఎవరికైనా చెప్తే అందరికీ తెలిసిపోద్ది. దీన్ని బతకనివ్వకూడదు, బతకనివ్వకూడదు. ఎవరు? ఓ లక్ష్మి, నువ్వా?
బాగా వర్షం పడుతుంది. వర్షం తగ్గేంత వరకు ఇక్కడ ఉండొచ్చా సార్?
Why not, రండి లోపలికి రండి.
నా బట్టలన్నీ తడిసిపోయాయి. కొద్దిగా మీ వాష్రూమ్ వాడుకోవచ్చా?
Why not, sure. కబోర్డ్లో శారీస్ ఉన్నాయి, వెళ్ళి కట్టుకోండి.
ఓకే.
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. దేవుడెంత మంచోడు. నేను ఆనందంగా ఉంటే నాకు టచింగ్లోకి మరొక అమ్మాయిని పంపించాడు.
నేనంటే ఇష్టమా? చాలా మూడ్లో ఉన్నట్టున్నావు.
అవును, మంచి కిక్కులో ఉన్నా. నువ్వొచ్చి మూడు తెప్పించావు. నువ్విచ్చే సుఖానికి ఆ ఆ నీకుచ్చే సుఖానికి కావాల్సినంత డబ్బిస్తా.
డబ్బెందుకురా? నేనేం చేసుకోగలను? నీ ప్రాణం కావాలి నాకు.
దుర్గా, నువ్వా?
గుర్తుపట్టావా చరణ్? నిన్నెలా చంపాలని ఆకలితో తిరుగుతున్నాను. నాకు లక్ష్మీ బాడీ దొరికింది. ఈరోజు నిన్ను వదలను. ఇంకా ఏ అమ్మాయి అయినా నాలాగా ఆశలు చంపుకోవద్దు. చావు చావు చావు.